కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము నుండి రెండవ అధ్యాయము నుండి తొమ్మిదవ వచనము వరకు.
ముప్పై ఒకటవ వచనము నుండి రెండు అధ్యాయము తొమ్మిదవ వచనము వరకు. అతిశయించువాడు
అతిశయించు
ప్రభువు నందే అతిశయింపవలెను,
ప్రభువు వలనే అతిశయింపవలెను,
ప్రభువు నందే అవలెను
ప్రభువు నందే అతిశయింపవలెను
అని వ్రాయబడినది నెరవేరునట్లు
అని వ్రాయబడినది నెరవేరినట్లు
దేవుని మూలముగా
దేవుని మూలముగా ఆయన మాకు జ్ఞానమును నీతియు పరిశుద్ధ
ఆయనమును నీతియు పరిశుద్ధతయు మోచనము నాయను.
విమోచనము ఆయను.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము.
రెండవ అధ్యాయము. సహోదరులారా,
సహోదరులారా, నేను మీ యొద్దకు
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
వచ్చినప్పుడు
వచ్చినప్పుడు చాతుర్యంతో గాని
వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని
ప్రాణాతి సాయంతో గాని
కానీ
జ్ఞానాతిశయముతో గాని
జ్ఞానంతో గాని
జ్ఞానంతో కానీ
దేవుని మర్మమును
దేవుని మర్మమును
మీకు ప్రకటించుచూ వచ్చిన వాడును కాను.
ధర్మమును
మీకు ప్రకటించుచు వచ్చిన వాడును కా.
వచ్చిన
క్రీస్తును
నేను యేసు క్రీస్తును
క్రీస్తును అనగా
అనగా సిలువ
అనగా
యెహోవాను
వేయబడిన
సిలువ వేయబడిన
సిలువ యేసుక్రీస్తును
యేసప్ప
యేసుక్రీస్తుని తప్ప
తప్ప
మరి దేనిని మీ మధ్య నెరగకుందునని
మరి దేనిని మీ మధ్య నెరగకుందునని
కొందరని
నిశ్చయించుకొంటిని.
నిశ్చయించుకొంటిని.
చేయించుకుంటుంది.
మరియు బలహీనతతోనూ
మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో
భయముతోనూ ఎంతో వణుకుతోనూ
ఎంతో వణుకుతూ
వణుకుతోనూ మీ వద్ద నుంటిని.
మీ యొద్ద నుంటిని. మీ విశ్వాసము
ఉంటుంది.
మీ విశ్వాసము
విశ్వాసము
మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక
మనుషుల జ్ఞానము ఆధారము చేసుకునక
జ్ఞానం ఆధారంగా
దేవుని శక్తిని ఆధారము చేసుకుని
దేవుని శక్తిని ఆధారము చేసుకుని
ఆధారం చేసుకుని
ఉండవలెనని నేను మాట్లాడినను,
ఉండవలెనని నేను మాటలాడినను,
సువార్త ప్రకటించినను,
సువార్త ప్రకటించినను,
ప్రకటించిన
జ్ఞానయుక్తమైన తీయని మాటలను
జ్ఞానయుక్తమైన తీయని మాటలను
మాటలు
వినియోగింపక
వినియోగింపక
పరిశుద్ధాత్మయు
పరిశుద్ధ ఆత్మయు దేవుని శక్తియు
దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతములనే వినియోగించితిని.
కనుపరచు దృశ్యాలనే
దృష్టాంతములనే
శాంతమనే
దృష్టాంతములనే వినియోగించితిని.
వినియోగించితిని.
వినియోగించి
పరిపూర్ణులైన వారి మధ్య
పరిపూర్ణ వారి మధ్య
మధ్య
జ్ఞానమును బోధించుచున్నాము.
జ్ఞానమును బోధించుచున్నాము.
జనాలు
అది ఈ లోక జ్ఞానము కాదు.
అది ఈ లోక జ్ఞానము కాదు.
కాదు.
నిరర్ధకులైపోవుచున్న
నిరర్ధకులైపోవుచున్న అయిపోవచ్చున
ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు గాని
ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు కానీ
దేవుని జ్ఞానము
దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము.
మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను.
ఈ జ్ఞానము మరుగై ఉండెను.
జగదుత్పత్తికి ముందుగానే
జగదుత్పత్తి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను.
దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో
అది లోకాధికారులలో ఎవనికి తెలియదు.
ఎవనికినీ తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల
అది వారికి తెలిసి ఉండిన ఎడల
మహిమా స్వరూపియగు
మహిమ స్వరూపియగు
ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు.
ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు.
ఉందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడలేవు, చెవికి వినపడలేదు,
ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు
మనుష్య హృదయమునకు అనుగ్రహము కాలేదు కాలేదు అని రాయబడి ఉన్నది.
గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. Corinthians
First Corinthians chapter one thirty-one chapter two
chapter one thirty one to chapter two nine. So that as it is written, the one who boasts in the First chapter And I, when I came, brothers, did not coming to you.
So that it is let the one who boasts in the world. First Corinthians chapter two. I, when I came, either they proclaiming to you
The testimony of God
testimony of God with lofty speech or wisdom.
with the speech, wisdom. For I know
For I decided to know nothing among you except Jesus Christ and Him crucified.
among you Jesus Christ and Him crucified. And I was with you in weakness and in and much trembling.
With you in weakness and in fear and much trembling.
Speech
And my speech and my were not in plausible words in wisdom,
and my message were not in plausible words of wisdom, but in demonstration
but in demonstration of the Spirit and of the power, that your faith might not
of the Spirit and of the power, that you might not rest in the wisdom of men, but in the power of God.
rest in the man, but in the power of the God.
Yet among the mature
Among the mature
we do impart wisdom,
we do impart wisdom, although it is not a wisdom and
although it is not a wisdom of this age, or of the rulers of this age,
are of the leaders of this age who are doomed to pass away.
who are doomed to pass away. But we impart
But we impart Secret
a secret and hidden and hidden wisdom of God, which God
wisdom of God, which God
decreed before the ages
decreed before the For our glory.
for our glory. None of the rulers of this age
None of the rulers of this age Understood this.
understood this. For if they had,
For if they had,
they would not have crucified
they would not have crucified The Lord of glory.
the Lord of glory. But as it is written, what no eye has seen, nor ear heard,
But as it is I have seen, nor ear
nor the heart of man
nor the heart of man imagined.
imagined, God has prepared,
God God has prepared
what God has prepared
what God has prepared for those who love Him.
for those who love Him.